సంగారెడ్డి మున్సిపాలిటీ అభివృద్ధిపై కలెక్టర్ పి ప్రావీణ్యతో TPCC working president Jaggareddy, Telangana పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి సమీక్ష నిర్వహించారు. సంగారెడ్డి పట్టణంలో స్వచ్ఛమైన మంజీరా నీటి సరఫరా కోసం మహబూబ్ సాగర్, రాజీవ్ పార్కుల అభివృద్ధిపై కలెక్టర్తో ప్రత్యేకంగా చర్చించిన జగ్గారెడ్డి.
ఫిల్టర్ సంబంధించి ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చి దాని ద్వారా మనం మెయింటెనెన్స్ చేయాలనేది ఒక ఆలోచన మేడం. నెంబర్ 1. నెంబర్ 2, ఇప్పుడు ఇమ్మీడియట్లీ నీకు మీకు చెప్పినట్టుగా 2 crores ఒకటి మీరు కొంత పర్మిషన్ ఇస్తే అదొకటి ఇమ్మీడియట్ వర్క్ స్టార్ట్ చేస్తాం మేడం. అదొకటి. ఇప్పుడు ఫిల్టర్లో మేడం మా ఇది మనం నిన్న అనుకున్నాం ఏదైనా కానీ టోటల్ అది ఒకటే కదా, సింగిలే కదా.
Sir sir
అది కదా మనం filter మనం నిన్న అనుకున్నట్టు మేడం కొంత ఐడియా కోసం చెప్తావా ఏంది?
okay madam.
first అసలు ఎంతమంది ఉన్నారు మీ ఫిల్టర్
మేడం, మా ఫిల్టర్ బెడ్లో మేడం మొత్తం 3 షిఫ్ట్లు ఉంటాయి మేడం. 3 షిఫ్ట్లు ఏంటంటే మేడం, 2 2 మెంబర్స్ వర్క్ చేస్తారు మేడం. 6 members 6 members ఉంటారు మేడం.
6 members,
ఒక సూపర్వైజర్గా మొత్తం 1 మెంబర్ ఉంటారు, 7 Members.
7 members. Okay.
అయితే మేడం ప్రజెంట్ ఏంటంటే మేడం మనము ఇది వాటర్ ట్రీట్మెంట్లో మనం ఆర్ఎం యూజ్ చేస్తాం మేడం. అది ఇది మన సాలిడ్ బ్లాక్స్ టైప్ ఉంటుంది మేడం. అయితే దాని కాకుండా నెక్స్ట్ అప్గ్రేడ్ వర్షన్ అని చెప్పేసి ఒకటి మన పౌడర్ వర్షన్ ఉంటుంది Alum అది యూజ్ చేద్దామని చెప్పేసి సార్ అంటున్నారు.
Okay. Okay.
నిన్న మేము కూడా మిషన్ భగీరథ వాళ్ళు మెయింటైన్ చేస్తున్నాం. మన ఇది ఉంది మేడం ఫిల్టర్ బెడ్ చాలా చూపించాం మేడం కూడా.
Filter beds కింద. ఓకే. సో ఇది మెషినరీ అప్గ్రేడ్ చేయాల్సిన అవసరం ఉంది
ఎస్ మేడం, అది చాలా చాలా పాతది మేడం. అది
ఓకే. సో మెషినరీ అప్గ్రేడేషన్ కోసం ఎంత కాస్ట్ అవుతుంది
అది ఎస్టిమేషన్ చేస్తాం మేడం నిన్న.
అప్రాక్సిమేట్గా? లక్షల, కోట్ల అట్లా?
లక్షలు లక్షలు
అండ్ ఇప్పుడు మీ మెటీరియల్ హైరింగ్కి ఇప్పుడు మీరే మెయింటైన్ చేస్తున్నారు కదా, సో 7 మెంబర్స్ లేబర్స్కి జీతాలు ఇస్తున్నారు మున్సిపాలిటీ నుంచి, అండ్ పర్చేజబుల్స్ మీరు సపరేట్గా తీసుకున్నారు.
మున్సిపల్. Yes madam.
So ఇది మొత్తం కూడా మీరు ఒక వర్క్ టెండర్ కింద, ప్యాకేజ్ కింద మీరు టెండర్ అనేది పిలవాల్సి వస్తుంది.
Yes madam. అంటే Yes
To give it to outsourcing agency ఎవరికైతే మెయింటైన్ చేస్తారు.
అవును.
అంతే మేడం, ఏజెన్సీ ద్వారా చేపిస్తే
అంటే అది వర్క్ మాడ్యూల్ కింద వాళ్ళదే మ్యాన్ పవర్ రెస్పాన్సిబిలిటీ.
మేడం. మీకు ఐడియా కోసం చెప్తున్నాను మేడం. నేను ఎంత ఇంట్రెస్ట్ అంటే నేను 2004లో నేను టీఆర్ఎస్ ఎమ్మెల్యే గెలిచినాక రాజశేఖర రెడ్డి సాబ్ రాగా పిలవ నేను పోయినా కదా, పోయినాక నేను దాదాపు ఈ యొక్క ప్రాజెక్టు అటు ఇటు కలిపి 230-40 కోట్ల వరకు, అంతేనా? 190, 230, 240 crores తీసుకొచ్చినాం మేడం. నేను పర్సనల్గా ఏజెన్సీలను పెట్టి దీన్ని ఏం చేసినామంటే మేడం, 4 వార్డ్స్ యాక్చువల్గా వాళ్ళు ఇచ్చిన డిజైన్లో మొత్తం 4 ట్యాంకులు ఇచ్చారు మేడం టోటల్ టౌన్ మొత్తంలో. నేనేం చేసిన అంటే 4 వార్డులకు కలిపి ఒక ట్యాంక్, అట్లా ప్రపోజల్ చేసి intake well plus filter bed దగ్గరుండి డిజైన్ నేనే ఇచ్చిన. దీనికి కారణం ఏంటంటే నేను మున్సిపల్ కౌన్సిలర్ చేసినా నాకు అవగాహన ఉంది, మున్సిపల్ చైర్మన్ చేసిన అవగాహన ఉంది. అన్నిటికంటే ఏంటంటే నాకు ఈ సర్వీస్ మీద బాగా పట్టుంది, ఇక నాకు ఇంట్రెస్ట్ పట్టు దీని మీద. అసలు ఈ మేడం ఇప్పుడు గుంతలు లేవు కానీ 6 ఫీట్లు 7 ఫీట్ల లోతు ఉంటుండే. నేను కౌన్సిలర్ మున్సిపల్ చైర్మన్ కాకముందు అయినాక కూడా 7 ఫీట్ల లోతు ఉంటుండే. ఆడలు గుంతల దిగి బిందెలు పైకి లేపాలి. అలాంటిది ఈ ప్రాజెక్టు అప్పుడు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి తోటి ఈ ప్రాజెక్టు తీసుకొచ్చి నేను ఆ గుంతలన్నీ తీసేసి గ్రౌండ్ ఫ్లోర్ వాటర్ ఎక్కించిన మేడం. యాక్చువల్గా గ్రౌండ్ ఫ్లోర్ వాటర్ ఎక్కించిన అంటే అదంతా చేసిన. ఇక తర్వాత ఈ మనం ఇక రాష్ట్ర డివైడ్ అయిపోయిన తర్వాత ఇక నేను కూడా ఫీల్డ్లో లేను, కొంత అదంతా అయిపోయింది. ఈ మిషన్ భగీరథ వచ్చిన తర్వాత ఈ వాటర్ ఆ వాటర్ వీళ్ళు కలిపేసారు మేడం. అదే ఫిల్టర్ లేదు, ఇదే మనకి ఇక్కడనేమో ఫిల్టర్ ఉంది ఇక్కడ. దీనివల్ల ఏమైపోయిందంటే 6-7 ఇయర్స్ నేను చూసిన కాడికి ఇది అంత కౌస్తోటి వస్తుంది. ఇక నిన్న కూడా చూసిన అనమాట. అందుకోసం అంటే నా రిక్వెస్ట్ మీతో ఏంటంటే ఇక అదే మీ దృష్టికి తీసుకున్న కారణం కూడా ఏంటంటే ఇక మనం ఎంత వీలైతే తొందరగా మీరు అన్నట్టు ఏజెన్సీని పెట్టి వాళ్ళ ద్వారా కొంత మంచి వాటర్ మనం అందించడం చేయడము.
సో ఇది ఉట్టి ఫిల్టర్ బెడ్ వరకే అవుట్సోర్సింగ్ ఏజెన్సీకి ఇద్దామా, లేదంటే ఈవెన్ మన
లేదు మేడం, అవసరం ఏజెన్సీ ఇది ఓన్లీ ఇది ఒక ఫిల్టరే మేడం, ఓన్లీ ఫిల్టర్.
ఫిల్టర్ వరకే Because మళ్ళీ డౌన్ స్ట్రీమ్ వార్డ్ లెవెల్ మెయింటెనెన్స్ అది
లేదు మేడం, అదే వద్దు, అది municipality dispose మున్సిపాలిటీ
distribution municipal చేస్తుంది. ఇంటేక్ వెల్ నుంచి వెళ్ళి పంప్ హౌస్కి డబ్ల్యూటీపీకి వచ్చి
పంప్ హౌస్ నుంచి అవుట్ఫ్లో వరకు.
కావచ్చు అంతే మేడం. ఓన్లీ ఇది ఒకటే ఏజెన్సీకి ఇద్దాం మేడం.
రైట్,
మనకు మంచి వాటర్ వాళ్ళు జవాబుదారుగా ఉంటారు, మేము గట్టిగా అడగవచ్చు.
షూర్.
వీళ్ళని అడుగుదామంటే అది కుదరదు, అది కాదు, అది వీళ్ళకున్న పరిస్థితి కూడా కుదరదు అట్లా. అది వీడ మనం ఎట్లా ఇంత ఖర్చు పెట్టి ఇస్తున్నాము, కొంత వాళ్ళు ఇక మనం ఇస్తున్నా కూడా తాగుతున్నారు కానీ కొంత ఇద్దామని మీ నోటీస్ తీసుకొచ్చిన మేడం. అందుకే నేను కూడా లేటుగా 1.5 లేట్గా వచ్చినా చేసిన.
ఆ కండిషన్లో ఒక నాక్ ఇంజనీర్ ఎవరినైనా ఒకళ్ళని పెట్టుకోవాలని కండిషన్ పెడదాము. సో that అక్కడ సూపర్వైజర్ ఇంజనీర్ లెవెల్ ఒకళ్ళు పెట్టుకుని, నాక్ ఇంజనీర్ ఒకళ్ళని పెట్టుకుంటే, ఏజెన్సీ ఇచ్చే దాంట్లోనే ఒక నాక్ ఇంజనీర్ ఉండాలి అని అంటే కొంచెము సర్టిఫైడ్ వాళ్ళు అక్కడే ఉండి చూస్తారు.
ఎస్ మేడం, మీరు కండిషన్స్ పెట్టవచ్చు మేడం. ఎస్, అది కూడా పాయింటే. నాక్ ఇంజనీర్ ఓకే మేడం. అయితే ఏజెన్సీ ఇచ్చే దాంట్లో మంచిది, మంచి ఆలోచన మేడం. ఎస్ ఎస్, మంచి ఆలోచన మేడం, కరెక్ట్.
they have to maintain the lab also.
మీరు నోట్ చేసుకోండి అదంతా.
చేసుకుంటాం సార్,
Lab కూడా మెయింటైన్ చేయాలి.
ల్యాబ్ మెయింటైన్ చేయాలి. టెస్ట్ మీరు ఎనీవే డి గారు weekly once, once in 2 weeks వెళ్ళి ఆ
తాళ్ళపల్లి కూడా విజిట్ చేస్తారు.
అచ్చా, ల్యాబ్ ఓన్ పెట్టుకుంటారా?
టెస్ట్
మేము తాళ్ళపల్లిలో
లేదు సార్, వాళ్ళే పెట్టుకుంటారు సార్, ఏజెన్సీ వాళ్ళే పెట్టుకుంటారు,
వాళ్ళ ఏజెన్సీ
వాళ్ళే ఏజెన్సీ
విజిట్ చేసి వాళ్ళు మెయింటైన్ చేస్తారు.
ఏజెన్సీ వాళ్ళే పెట్టుకుంటారు సార్.
వాళ్ళే, అది కండిషన్ అది ఒకటి.
కండిషన్ అంత కాస్ట్ ఉండదు.
రెగ్యులర్ ల్యాబ్
ల్యాబ్ ఎక్కడ రెగ్యులర్గానే వాళ్ళు మెయింటైన్ చేయాలి, because daily అవుట్లో ఒక శాంపిల్స్ 10 శాంపిల్స్ డైలీ తీయాలి.
చెయ్యాలి మేడం. మేడం ఓకే మేడం.
ఇంకా ఏమున్నాయి మున్సిపాలిటీ ఇష్యూస్?
అది ఎస్టిమేట్ చేసి ప్రపోజల్స్
దా సార్, సార్ మీరు అడగండి కుర్చీ.
Supply filter bed maintenance
ఫిల్టర్ బెడ్ కూడా ఒకటి చెప్పారు sir.
Road and water supply maintenance tender ఒకటి.
Some agency ద్వారా మేడం
కానీ జనరల్ ఫండ్స్ మనకు లేవు సార్, మనకి అంత 2 crores అనేది
ఇక అది ఒక్కటి చేయాలి సార్. నేను ఎందుకు
అది అక్కడి నుంచి తెప్పిస్తామంటున్నారు ఫండ్ సబ్జెక్ట్.
అంటే ఏది రోడ్ కంటున్నా, నేను మేడం చెప్పినప్పుడు మీకు కూడా నేను చెప్పిన మళ్ళీ ఏం చెప్తానంటే, మీరు జనరల్ ఫండ్లో టేకప్ చేసి దాన్ని చేసి మీరు టెండర్ షార్ట్ టెండర్ పిలిచి వర్క్ స్టార్ట్ చేసేయండి.
రోడ్ కోసం మనం ఫిల్టర్ బెడ్ రోడ్ అనుకుంటున్నాం.
దాంట్లో పెట్టుకోండి, ఆప్షన్ పెట్టుకోండి, general fund on others HMDA ఎన్ని హెచ్ఎండిఏ అండ్ ఏదైనా అదర్ ఫండ్స్ అని పెట్టుకోండి. మీరు అట్లా మీరు జనరల్ ఫండ్లో రెజల్యూషన్ పాస్ చేసి మీరు షార్ట్ టెండర్ పిలిచి మీరు వర్క్ స్టార్ట్ చేస్తే అతను పని పూర్తి చేసే లోపల నేను ఈ లోపల హెచ్ఎండికి కానీ స్పెషల్ ఫండ్ సీఎం గారు కూడా రిక్వెస్ట్ పెడతా, ఈ లోపల ఆ డబ్బులు వస్తాయి, ఈ పని కూడా అయిపోతుంది, మీరు పేమెంట్ అలా చేసుకోవచ్చు. మీరు ఇది రూల్ ఉంది మీకు, అది రూల్ ఉంది మీకు, ఇదే మనం ఏముండదు
అంటే అట్లా మనకు లేదు సార్, జనరల్ ఫండ్స్ మనం తీసుకోవచ్చు, కానీ మనకు ఇప్పుడు ఏంటంటే ఇది ఒకటే ఏంటంటే
లేదు, ఇది ఏమో మనకు తెలియదు ఏమో సార్, ఇది క్లియరే. ఈ టైం వేస్ట్ కావద్దు అనేది నేను రిక్వెస్ట్ చేసేది. ఈ టైం వేస్ట్ కాకుండా ఇటు పని అయిపోతుంది, ఆ పేమెంట్ టైం వచ్చే లోపల ఈ ఫండ్స్ కూడా వస్తాయి ఇక్కడ.
హెచ్ఎండిఏ నుంచి ఏమన్నా ఒక కన్సెంట్ లెటర్ జస్ట్ ఈమెయిల్ వచ్చినా అది మేము పెట్టేసుకొని
అంటే ఇది ఏమవుతుంది మేడం, దానికి టైం పడుతుంది. అంటే ఇలా జనరల్గా మున్సిపాలిటీలో ఇది ఉంటుంది మేడం, ప్రొవిజన్ ఉంటుంది కదా, మీకు చేసేది కదా, మీకు ఐడియా ఉంది కదా, కాబట్టి ఇది తీసుకుందాము.
I understand. Yeah, idea ఉంది, చేయొచ్చు.
నేను లెటర్ ఇచ్చేసి అవంతా వచ్చే లోపల కొంత టైం పడుతుంది కాబట్టి మీరు వర్క్ అయిపోయే లోపల ఆ ఫండ్స్ జమ అయిపోతాయి. ఇదే వర్క్ కింద నేను లెటర్ ఇస్తాను, సేమ్ వర్క్ అక్కడ లెటర్ ఇస్తాను. మీ దగ్గర ఆల్రెడీ మీ దగ్గర ఆప్షన్ ఉంటుంది కాబట్టి ఫండ్స్ ఈ ఫండ్స్ అక్కడ ఇవ్వచ్చు అనమాట. అట్లా అట్లా చేద్దాం అన్నది.
ఓకే
ఏంటి సార్, ఇక తొందరగా ఫాస్ట్గా వర్క్ స్టార్ట్ అవుతుంది అని
మనకు
ఓకే. సో లైన్ ఎస్టిమేట్ ఒకసారి ఎస్టిమేట్
తొందరగా పెట్టండి సార్, తొందరగా పెడితే తొందరగా అయిపోతుంది.
చేసాం సార్.
అదొకటి. ఇక అదొకటి ఇప్పుడు మేడం అదొకటి ఏజెన్సీ ఒకటి చెప్పండి మేడం, అది ఫిల్టర్
వర్క్ ఫిల్టర్ బెడ్ ఇది వర్క్ టెండర్ లాగా పిలవాలి. సో దాంట్లో కండిషన్స్ అన్నీ పెట్టి, అంటే he has to maintain the filter bed, ఆయన ఓన్ పర్చేజబుల్స్ అవన్నీ తెచ్చుకోవాలి, ల్యాబ్ ఒకటి మెయింటైన్ చేయాలి, సూపర్విజన్ కోసం ఒక నాక్ ఇంజనీర్ ఎవరైనా ఆయనే హైర్ చేసి పెట్టుకోవాలి. So complete maintenance work tender. So అది ఎస్టిమేట్ కాస్ట్ వేసేసి దాని మీద టెండర్ పిలిస్తే ఎంత లెస్కి చేస్తారు పర్ మంత్ యాన్యువల్ టెండర్ లాగా పిలిస్తే అయిపోతుంది.
అంటే యాన్యువల్ పెట్టుకోవాలి, annual పెట్టుకుంటేనే
Annual tender, monthly payment.
Yes madam, మంచిగా.
యాన్యువల్ పెట్టుకుంటేనే correct.
We have provision 15 days నుంచి వాటర్ సప్లై
Best, మంచిది.
5 గంటలు.
అది
టైఅప్ అయిపోతుంది.
ప్లాంటేషన్లో కూడా ఇబ్బంది ఉండదు.
ఓకే. మీకు మరి ఆ 7 మెంబర్స్ రెగ్యులర్ స్టాఫా మీ దగ్గర ఇప్పుడు?
వాళ్ళు లేదు
Outsourcing madam, outsourcing sir.
Outsourcing Outsource
మళ్ళీ ఇంకా వేరే ఎక్కడైనా డిప్లాయ్ చేసుకోవాలి.
Shift చేస్తాం.
డిప్యూట్ చేస్తున్నాం వేరే దగ్గర డిప్యూట్.
Right sir, మీకు ఐడియా ఇస్తున్నా.
Mahabub Sagar development 1
ఓకే మేడం, ఇప్పుడు మనం ఆల్రెడీ 500 crores CM గారికి ఇచ్చింది, అది అంతా టెండర్ ప్రాసెస్కి వచ్చేసింది.
అది.
ఇప్పుడు అది
150 crores వచ్చి, 150 crores వచ్చి ఫస్ట్ ఫేజ్ ఇచ్చారు.
100
ఫస్ట్ ఫేజ్ 150 crores 500కి మూవ్ అయిపోయింది ఆల్రెడీ.
500.
నేను ఇప్పుడు సీఎం గారి డేట్ కోసం వెయిట్ చేస్తున్నా. యాక్చువల్గా ఇప్పుడు సీఎం గారి డేట్ ఇవ్వగానే 500 కోట్లకు సంబంధించిన మహబూబ్ సాగర్ బ్యూటిఫికేషన్ ఆఫ్ బండ్ అండ్ మీరు అన్నట్టు
సో అది వస్తుంది.
Sewerage STP
STP
దాని గురించి అలాగే ఇది చాలా ఉంది మేడం. ఇప్పుడు దాంట్లో ఏం చేస్తున్నామంటే ఇప్పుడు సీఎం గారి కాగానే టెండర్స్కి వెళ్ళిపోతుంది. ఆల్రెడీ శాంక్షన్ ఆల్రెడీ హెచ్ఎండి నుంచే తీసుకున్నాం మేడం. అది హెచ్ఎండి కదా మీరు తీసుకున్నాం, హెచ్ఎండి
రాలేదు అంటే మనకు అంటే శాంక్షన్ వచ్చిందా?
150 crores వచ్చింది.
వచ్చింది.
శాంక్షన్ రాలేదు సార్, ఫైనాన్స్ అప్రూవ్ అయింది, బట్టి గారి దగ్గర ఉంది సార్.
ఫంక్షన్ రాలేదు సార్.
రాలే.
లేదా శాంక్షనే, శాంక్షన్ అంటే సీఎం గారు వచ్చిండంటే అది ఇక ఆల్రెడీ జీవన్ వచ్చేస్తుంది.
150 crores బట్టి గారి దగ్గర ఉంది సార్. అయిపోతుంది సార్.
ఇక సీఎం గారు కోసమే వెయిటింగ్ ఉన్నది అది యాక్చువల్గా, అంతే కదా.
జీవో. అంతే అంతే సార్. ఫైనాన్స్ అప్రూవల్ అయిపోయింది, బట్టి గారి దగ్గర ఉంది.
ఫైనాన్స్ అప్రూవల్ అయిపోయింది మేడం, ఆల్రెడీ ఫైనాన్స్ అప్రూవల్ అయింది.
బట్టి గారి దగ్గర ఉంది. వన్
జీవో ఇష్యూ చేయాలి, సీఎం గారి ప్రోగ్రాంలో ఇష్యూ చేస్తారు అది మేడం. దాంట్లో ఎంటైర్ టౌన్ ఇప్పుడు మనము మహబూబ్ సాగర్ కింది బజార్ చెరువులో మురికి పోకుండా ఇప్పుడు ఎక్కడి నుంచి తీసుకుంటున్నామంటే మేడం, ఇప్పుడు మంజీరా నగర్, శాంతి నగర్, నాల్సాపేట, లేదంటే ఈ రాజంపేట, ఇదంతా 60-70% డ్రైన్ వాటర్ వస్తుంది ఇందులో. ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి మల్కాపూర్ చింతల నుంచి తీసుకున్నాం ఇదంతా మొత్తం మేడం. ఇది రామచంద్ర నగర్ కాలనీ, రాజంపేట, ఇదంతా కూడా ఇందిరా కాలనీ, మంజీరా నగర్, ఇవన్నీ తీసుకున్నాం మేడం.
అవును.
దీంట్లో ఏంటంటే మన ఆలోచన ఏంటంటే మీరు ఒక టైం ఇస్తే పర్సనల్గా విజిట్ చేద్దాం.
Yeah, sure.
నేను ఒక డేట్ ఫిక్స్ చేస్తాం Madam, చేద్దాము. సీఎం గారి ప్రోగ్రామ్ కంటే ముందు ఆఫ్టర్ ఫెస్టివల్ తర్వాత చేద్దాం ఈ విజిట్, మీకు ఐడియాకి వస్తుంది.
Right.
మనం ఏంటంటే మేడం, ఎట్లయితే గ్రావిటీ కింద డ్రైన్ వాటర్ వస్తుందో అదే లైన్లో హెచ్ఎండి డిజైన్ అయిపోయింది, ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది.
అంతే. ఓకే.
వెంకట్ అని ఏఈ ఆల్రెడీ డిజైన్ చేసేసిండు.
అడ్వాన్స్ ఫేజ్లో
మనం ఏమనుకున్నామంటే అదంతా ఇప్పుడు ఈ పెద్ద చెరువులో పోయే వాటర్, డ్రైన్ వాటర్ అంతా ఈ చెరువు కట్ట దాటి మనం ఆ పెద్ద మూడు లేచి ఇది ఎక్కడ అంటే కింది బజారు మనము శ్మశాన వాటికి ఉంది కదా, కాలువ పక్కకు ఒక ల్యాండ్ ఉంది అక్కడ 1 ఎకర్ ఎంత ఉంది, అక్కడ ప్లాంట్ పెట్టాలి.
డైవర్షన్. ఎగ్జిస్టింగ్ సిటీలో సివరేజ్ డ్రైన్స్ ఉన్నాయా?
నేను
Sewerage లేదు మేడం,
సివరేజ్.
ఓపెన్ ఉంది ఎక్కువ ఎక్కువ అన్ని
రిజిడ్ లేవు, ఓపెన్ డ్రైనేజ్.
అంతా ఓపెన్.
మ్యాక్సిమం సేమ్
మీకు బెటర్ మేడం, నేను మీకు పని చేస్తా, రేపు ఫెస్టివల్ కాగానే నేను టైం ఫిక్స్ చేస్తా, హెచ్ఎండిలో నీట్గా పిలుస్తాను, ఒక రివ్యూ దాని మీద మీకు పూర్తి ఐడియా వచ్చేస్తుంది.
ఓకే. వాళ్ళవి కూడా ఏదో పెద్ద మెయిన్ రోడ్లు నడుస్తున్నాయి కదా,
ఇప్పుడు సీఎం ప్రోగ్రామ్ రాకముందే మీకు కూడా ఐడియా ఉండాలి కదా.
Yes sir.
వాళ్ళవి రెండు మూడు దిక్కులు నడుస్తున్నాయి కాబట్టి ఇక్కడే మీటింగ్
బెస్ట్ అది. రఘు ఎప్పుడు పెడతాం అది Date?
Yes sir.
30 తారీఖు వద్దు, 1, 2 మంగళవారం మేడం. మీ మంగళవారం డేట్ ఎంత చూడండి సార్, మీరు చూడండి మేడం, ఇప్పుడే ఫిక్స్ చేసుకోండి.
ఇక్కడ క్యాలెండర్ తిరగాలి.
సెకండ్ పెట్టుకున్నాము.
సెకండ్ ఫ్రీనే.
వెంకట కలుపు సార్, వెంకట కలుపు, హెచ్ఎండి ఏ కలుపు సెకండ్ మేడం, మీరు పెట్టుకోండి.
షూర్
11 AM పెట్టుకుందాం మేడం, ఇది ఎక్కడే పెట్టుకుందాం.
షూర్.
వాళ్ళు అది కూడా తీసుకొస్తారు. ఏది మన వాళ్ళు ఇలా అది ఉందా మనం
Mahabub sir.
ఉంది ఉంది పీపీటీ.
ఏమంటారు
Mini conference room.
Sir
Hello Venkat sir, ఏ గారు ఇప్పుడు నోట్ చేసుకోండి. కలెక్టర్ గారు ఇక్కడ ఉన్నారు, జేసీ గారు కూడా ఉన్నారు. ఇప్పుడు మనము ఇది ఉంది కదా మహబూబ్ సాగర్ది సబ్జెక్టు, ఎట్లా సీఎం గారు నిమజ్జనం అయినాక డేట్ ఇస్తాడు, ఫౌండేషన్ ఉంటుంది ఇట్లా. కాబట్టి మనము ఆ రోజు మనం ఇదంతా ఎక్స్ప్లెయిన్ మేడం కూడా చెప్పాలి కదా, ఐడియా వస్తుంది మనకు. సెకండ్ రోజు పెట్టుకుంటావా? రెండో తారీఖు మేడం టైం పెట్టింది సెకండ్ రోజు. రెండో తారీఖు 10, 10:30 వరకు వచ్చేసి సంగారెడ్డికి రఘు టచ్లో ఉంటాడు.
రఘు సిబిఐ.
కలెక్టర్ ఆఫీస్కి వచ్చేసి వచ్చేటప్పుడు అది ఆ వీడియో కూడా చూపించాలి, అది ప్రాజెక్ట్ ఎట్లా చేసేదంతా. నాకు చూపించిన చూడు, మనం ఇప్పుడు మన ప్లానింగ్ ఏముందో అదొకటి. అట్లనే డ్రైన్ వాటర్లో పోవద్దు అనేది అది కూడా ఉంది కదా, అది అందులో ఉంది కదా, ఏమంటారు దాన్ని, storm water drain water, అది అదే అదే అదే. సరే, నువ్వంతా ఏమేమి ఉన్నాయి అన్నీ తీసుకొని ఒకసారి ఆ ప్రజెంటేషన్ మేడం ముందు ఇచ్చేయాలి, జేసీ గారి ముందు, మేడం ముందు. ఓకే, 2వ తారీఖు 10:30 వరకు ఇక్కడికి వచ్చేసి 11కి స్టార్ట్ చేద్దాం మేడం, అంతే. సంగారెడ్డి కలెక్టర్ ఆఫీస్, సరేనా? Okay, right, okay, right, okay.
Sure, morning.
11కి okay పెట్టి మీరు దాన్ని బట్టిగా మీకు ఐడియా వస్తుంది.
Also కొన్ని 2-3 సైట్స్ కూడా మీటింగ్ అయిపోయిన తర్వాత చూసుకుంటున్నాం.
మేడం మనం సెకండ్ అదొకటి చూద్దాం మేడం. చూసిన తర్వాత వీలైతే అది చూసిన తర్వాత మనము చెరుకట్ట టైం అది ఆడికి పోదాం, సేమ్ డే పోదాం.
వెళ్ళి ఒకసారి చూసుకుందాం.
ఇది ఒక 1 అవర్ అవుతుంది, అక్కడ పోయి ఒక 1 అవర్ చూసుకుంటే మీకు ఐడియా వస్తుంది.
రైట్.
రేపు సీఎం గారి ప్రోగ్రామ్ నాకు తెలిసిన 10th తర్వాత ఉంటుంది మేడం.
ఓకే.
అందులోనే నేను దాంట్లో ఇంకా చాలా అడిగిన హెచ్ఎండి ఫండ్స్ని ఇక ఆ లోపల ట్రై చేస్తాను మ్యాక్సిమం. ఇదైతే అయిపోయింది కాబట్టి ఇది అయిపోయింది. రైట్, ఇది సబ్జెక్ట్. సెకండ్ యాద పెట్టుకోండి నాకు మళ్ళీ చలపతి ఇద్దరు నాకు ఫస్ట్ క్యాచ్ చేయండి, సెకండ్ వచ్చినట్టు చూసుకోండి.
రాసుకున్నాం.
అంతా అందరికి ఇదే మెసేజ్, ఓకేనా? సరిపోతుంది. రైట్. పార్కు మేడం శ్రీదేవి మేడంని మనం కలిసి ఆ 40 కోట్లు అదంతా ఇస్తే కొంత ఎక్కడో కొంత లేట్ అయిపోయింది, ఫండ్స్ లేవు.
అంటే టీయూఎఫ్ఐడిసి ఫండ్ ఇచ్చినాం మేడం, అది క్యాన్సిల్ అయిపోయిందంట.
మేడం ఆమె ఏమన్నదంటే మేడం ఎట్లా వచ్చిందో
గవర్నమెంట్ ఫండ్ మొత్తం క్యాన్సిల్ చేసిందంట.
అప్పుడు మనం ఒక 2 crores తోటి పంపించినాం సార్.
లే ఇప్పుడు నేను మొన్న నిన్నగాక మొన్న మేడం కలిసిన మేడం నేను ఇక్కడ మున్సిపల్ చైర్మన్ ఉన్నప్పుడు మేడం ఇక్కడ పీడీ
ఎస్సీ కార్పొరేషన్ ఏవి ఉండే మేడం,
అవును.
ఏంటంటే పీడీ కూడా ఉండే ఇక్కడ, పీడీ కూడా ఉండే.
రెండు ఉండే.
ఇక అది మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ మేడం రిక్వెస్ట్ చేస్తే ఇక ఈ 40 కోట్లు 50 కోట్లు కొంత టైం పడుతుంది సార్, ఇప్పుడు ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే కొంత ఇవ్వండి అన్నది. మనం యాక్చువల్గా రాజీవ్ పార్కు 12 కోట్లు అడిగినాం మేడం మనం యాక్చువల్గా దీంట్లో.
ఓకే.
ఇప్పుడు అది లేట్ అవుతుంది, మీకు ఎమర్జెన్సీ కావాలంటున్నావు కదా, ఒక 3 crores proposal ఇస్తే నేను ఇమీడియట్లీ ఇస్తాను అన్నది మనం.
అవును.
ఈ 3 కోట్లకు నేను విజిట్ చేసి వీళ్ళకు నేను
రైట్. షూర్.
మేడం నేను చెప్తా వీళ్ళకి.
నేను కూడా వెళ్దాం అనుకున్నా పీయూడీకి, ఒకసారి వెళ్ళేసి చూసుకున్నాను.
మేడం రాజీవ్ పార్క్ నేనే తెచ్చిన మేడం, అది కూడా
మేమే
దాంట్లో కదా
చెప్పాలా మీరు?
మేడం రాజీవ్ చెప్తా మీకు, అంటే జస్ట్ ఐడియా కోసం చెప్తాను మేడం, వినాలి ఇది. నేను బుర్ర వెంకటేశం ఐఏఎస్ గారు కలెక్టర్ సాబ్ అప్పుడు కూర్చున్నాం, అందరం ఇట్లనే కూర్చున్నాం. అది శిఖం భూమి, అది శిఖం భూమి.
ఓకే.
ఇక అందరు ఆల్ డిపార్ట్మెంట్, మీ రెవెన్యూ డిపార్ట్మెంట్ అందరు కూర్చున్నారు. అందరు ఏమంటారంటే, సార్ శిఖం భూమి సుప్రీంకోర్టు లా ఉంది, ఇవ్వద్దు, మరి అదైతే ఇవ్వలేము సార్ పార్క్ అని. అంటే మేమెందుకు అది ఎందుకు ఆలోచన చేసినాం మేడం అంటే, ఆ ప్రాంతం అంతా కూడా మేడం సాయంత్రం 6-7 తర్వాత చల్ల గాలి వస్తుంది. కారణం ఏంటంటే పక్కకి ఫారెస్ట్, ఆ చెట్ల గాలి అంతా అటు వస్తుంది అనమాట. ఎంటైర్ మనం టౌన్ మొత్తంలో చల్ల గాలి, రాత్రి 11-12 గంటలకు ఆ రూట్లో పోతుంటే వణికేది ఆ ఒక్క స్థలమే. నేను చిన్నగున్నప్పుడు అంత చూసినాను కాబట్టి అక్కడనే రాజీవ్ పార్క్ పెట్టాలని నేను ఈ ఒక మీటింగ్ వెంకటేశం గారితో కలెక్టర్ గారు ఉండే కాబట్టి నేను మాట్లాడుతూ మాట్లాడుతూ అది ఇవ్వడానికి వీల్లేదు వీల్లేదు అని చెప్పారు. అది వాస్తవంగా ఇవ్వడానికి వీల్లేదు యాజ్ ఎ రూల్. నేను అప్పుడు ఏం చేసిన అంటే కలెక్టర్ గారితో ఏదైనా ఉంటే చెప్తావా మరి సరి అంటే కొంత నా బుర్ర ఉపయోగించి చెప్పిన. నేను ఏమన్నానంటే, సార్ ఇట్లా కాదు, మీరు మీ లా అనేమో ఒప్పుతలేదు కదా, రెవెన్యూ చట్టం ఒప్పదు, ఇరిగేషన్ కూడా ఒప్పదు. మీరు ఏం చేయండి అంటే ఈ భూమిని మున్సిపాలిటీకి హ్యాండిల్ చేయండి. ఏమంటారు మీకు, ఏమంటారు ప్రొటెక్షన్ అంటారు, అది వీళ్ళకి హ్యాండిల్ చేయండి. ప్రొటెక్షన్ కింద మున్సిపాలిటీకి హ్యాండిల్ చేస్తే నేను స్పెషల్ ఫండ్ చేసి దాన్ని డెవలప్ చేస్తా, మనము మీరు మీ మీ సంతకం లేకుండానే పార్క్ అయిపోతుంది అని చెప్పి మున్సిపాలిటీకి ప్రొటెక్షన్ కింద హ్యాండ్ ఓవర్ చేయించి ఆ రాజీవ్ పార్క్ చేసిన. దానికి రోశయ్య గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు వచ్చి ఇనాగ్రేషన్ చేశారు, అంతే కదా.
అంతే.
నేను ఇక మధ్యలో రాష్ట్రం వచ్చిన తర్వాత ఇక నేను లేను కదా, మా ఊళ్ళు ఊడగొట్టేసారు, నేను లేను. ఈ పార్కులు ఎవరికి లేదు, ఇంట్రెస్ట్ లేదు. ఇక ఎట్లా, లేకపోతే ఏముండే అసలు ఆ చెట్లు అదే కదా సార్.
బాగుండేది. పెద్ద చెట్లు ఇప్పుడు మంచిగా ఉన్నాయి సార్. దానికి ఏంటంటే కొంచెం మంచిగా బేసిక్ అప్డేట్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అప్డేట్ చేసుకుంటే మనకు పబ్లిక్ ఈవినింగ్ టైంలో
మంచిగా సార్ అట్లా చాలా ఉపయోగించినాం మేడం దాంట్లో.
చెట్టు అది
అసలు అంటే రిక్రియేషన్ సంగారెడ్డిలో ఎవరికి లేదు సార్. ఈవినింగ్ అంటే వీకెండ్ రాగానే అందరూ హైదరాబాద్ పోతారు తప్ప ఇక్కడ టౌన్లో ఉండి ఏదైనా చేద్దామని లేనే లేదు.
లేదు ఎంటైర్ టౌన్ మేడం, అసలు చిన్నపిల్లలు, పెద్దలు, ముసలోళ్ళు ఎంజాయ్ చేసారు.
ఫౌంటైన్ గింటైన్ కూడా అందరా?
మంచి ఫౌంటైన్స్ మేడం, మ్యూజికల్ ఫౌంటైన్స్. నేనే మేడం మళ్ళీ చెప్తున్నా, ఫండ్స్ లేట్ అవుతున్నాయంటే నేను సొంతగా 50 లక్షలు ఇచ్చి ఫౌంటైన్ ఇచ్చి చేయించినది మేడం.
ఫౌంటైన్ కట్టించారు.
నేను మీ ఇప్పుడు వాటర్ ఫిల్టర్ ఉంది కదా, నేను 1 year generator పెట్టి నడిపించిన, ఫిల్టర్ పెట్టి 1 year, సంవత్సరానికి 75 లక్షలు నేనే ఇచ్చిన పైసలు దానికి.
diesel బాగున్నాయి.
నేను 75 లక్షలు ఇచ్చి జనరేటర్ మీద ఫిల్టర్ మీద నడిపించిన మంజీరాది. నేను ఎప్పుడు చెప్పలే పబ్లిక్ ఇవన్నీ.
అట్లా మేడం, నేనేమంటున్నా మేడం, బెటర్ ఒక రోజు మీరు విజిట్ చేద్దామంటే కొంత
మేము విజిట్ చేద్దాం, విజిట్ చేద్దాం. ఒకసారి వెళ్ళి చూస్తేనే ఇంకా ఏమేమి రిక్వైర్మెంట్స్, ఎట్లా చేయాలో
కొంత 3 కోట్ల ఫౌండేషన్ పెట్టుకోవాలి, కొంత గ్రీనరీ అంతా ఏమన్నా
వీడియో.
గ్రీనరీ, టాయిలెట్స్ కొంచెము.
అదంతా ఏం లేదు, కొంత ఫ్లోరింగ్ చేయడం.
శిల్పారామం.
ఇక అది వద్దులే, ఇప్పుడు తర్వాత మాట్లాడదాం మేడం, అన్నీ ఇప్పుడే మాట్లాడితే ఎట్లా? ఎప్పుడు పెట్టుకుందాం మేడం? మీరు ఏమైనా టైం ఫిక్స్ చేస్తారా? సెకండ్ అయితే అదొకటి,
దాని తర్వాత సెకండ్ అది ఫిక్స్ అయింది.
రాసుకున్నాను.
అదే వీక్లో ఇంకొకసారి.
రైట్. సెకండ్ ఇది పెట్టుకుని వీలైతే థర్డ్ రోజు రాజీవ్ పార్క్ కూడా పెట్టేద్దాం మేడం. థర్డ్ నోట్ చేసుకొని రాజీవ్ పార్క్ విజిట్ మీరు థర్డ్ అందరు కలిసి విజిట్ చేసి మేడం డిసిషన్ తీసుకొని నేను ఇమ్మీడియట్లీ ఆ లెటర్ తీసుకుపోయి మేడంకి ఇచ్చేసి నేను సాక్ష్యం తెచ్చేస్తాను.
నెక్స్ట్ డే అంతే కదా మనం థర్డ్ నోట్.
మేడం వాళ్ళిద్దరు ఉంటారు, అఫీషియల్గా ఏముంటుంది కదా, అన్అఫీషియల్గా నేను ఉంటాను.
Madam, third.
మీరు వీడియో బంద్ చేసి.